o ten టీవీకి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తానని పీడీఎస్యు రాష్ట్ర కార్యదర్శి రాజేష్ డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఏడాదిన్నర పరిపాలన పూర్తవుతున్నప్పటికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ని విడుదల చేయకపోవడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు తమ విద్య పూర్తయినప్పటికీ కూడా సర్టిఫికెట్లు తీసుకోలేని పరిస్థితిలో విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహిస్తామని తెలియజేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది ఏడాదిన్నర కంప్లీట్ అవుతా ఉంది. కానీ ఇంతవరకు కూడా రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు రింబర్స్ పెండింగ్ని ఇంతవరకు విడుదల చేయనటువంటి పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ఉంది. ఈ రోజున అనేక డిగ్రీ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు విద్యార్థుల్ని సర్టిఫికేట్ల కోసం వెళ్తూ ఉంటే మాకు ఫీజు రింబర్ పూర్తి స్థాయి ఫీజులు చెల్లిస్తేనే మేము సర్టిఫికేట్లు ఇస్తామని చెప్పి ఈ రోజున కాలేజీ యాజమాన్యాలు చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఫీజు రింబర్స్మెంట్ కోసం ఏ విద్యార్థి కూడా ఇబ్బంది పడకుండా మేము చూసుకుంటాము, ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే ఏ విద్యార్థి కూడా కాలేజీ దగ్గర వెయిట్ చేసే పరిస్థితి ఉండదని చెప్పి చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజున అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర అవుతా ఉంది. కానీ ఇంతవరకు కూడా పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతైనా కూడా ఈ రోజున ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయనటువంటి పరిస్థితి ఉంది. మేము ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం. గతంలో ఉప పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అన్నారు, నేను కానీ అధికారంలోకి వస్తే ఫీజు రింబర్స్మెంట్ కోసం కాలేజీల దగ్గర ఎదురు చూసేటువంటి పరిస్థితి ఉండదని చెప్పి. మరి ఈ రోజున ఉప ముఖ్యమంత్రి అయ్యారు సాక్షాత్ ఈ ప్రభుత్వంలో, కానీ ఇంతవరకు కూడా ఎందుకు మాట్లాడలేదని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజున సెవెంటీ సెవెన్ జీవో తీసుకొచ్చారు ఈ రాష్ట్ర గత ప్రభుత్వం, దాన్ని రద్దు చేస్తామని చెప్పి యువగళం పాదయాత్ర నారా లోకేష్ నారా లోకేష్ గారు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ ఈ రోజున అధికారంలోకి వచ్చి సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి అయినటువంటి పరిస్థితి. కానీ ఇంతవరకు కూడా మీరు సెవెంటీ సెవెన్ జీవోని ఎందుకు రద్దు చేయాలి? ఈరోజు సెవెంటీ సెవెన్ జీవో రద్దు చేయకపోవడం వల్ల అనేక మంది విద్యార్థులు పీజీ చదువుకి అనర్హులుగా అవుతా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజున డిగ్రీ కానీ నార్మల్ పీజీ కానీ ఎవరైనా చదువుతారు, కానీ ఎంబీఏ కానీ ఎం ఫార్మసీ కానీ ఇలాంటి చదవాలంటే లక్షల్లో ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు అందరూ ఉన్నత విద్య చదవాలనే ఉద్దేశంతో ఈ ఫీజు రింబర్స్మెంట్ తీసుకొచ్చారు. ఈ రోజున వాళ్ళ కొడుకు హయాంలోనేమో ఆ సెవెంటీ సెవెన్ జీవో తీసుకొచ్చి చదువు లేకుండా చేసినటువంటి పరిస్థితి. ఈ రోజున మీరు అధికారంలోకి వచ్చారు, కానీ ఇకనైనా మీరు ఆ సెవెంటీ సెవెన్ జీవో రద్దు చేస్తారని గతంలో హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు అధికారంలోకి సంవత్సరం అయినా సరే ఇంతవరకు కూడా రద్దు చేయనటువంటి పరిస్థితి. ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి విద్యార్థుల్ని ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెడతా ఉన్న పరిస్థితి తప్ప విద్యార్థులకు న్యాయమైన సమస్యలు మాత్రం ఎప్పుడూ పరిష్కరించలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము తక్షణమే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు ఏవైతే ఉన్నాయో మంత్రి లోకేష్ గారికి స్పష్టంగా తెలుసు. గతంలో విద్యా సంఘాలందరినీ కూడా తన ఆఫీసు పిలిపించుకొచ్చి ఏ ఏ సమస్యలు ఉన్నాయో అన్నింటినీ కూడా తన ట్యాబ్లో నోట్ చేసుకున్న పరిస్థితి. కాబట్టి సాక్షాత్తు మీరే విద్యాశాఖ మంత్రి అయ్యారు కాబట్టి తక్షణమే యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము విద్యా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున అన్ని విద్యా సంఘాలు కలుపుకొని మీ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. I Rajesh, PDS రాష్ట్ర కార్యదర్శి.